హాయ్ అండి. భవన నిర్మాణ రూపకర్తలందరికీ నా యొక్క నమస్కారాలు. భవనం నిర్మించాలంటే మొదట ఇంటి యజమాని, తర్వాత అతనికి ప్లానింగ్ వేయడానికి ఇంజనీర్ అవసరం. ఇంజనీర్ తర్వాత తాపీ మేస్త్రి, centering, plumber, carpenter, electrician, tiles and flooring, self man, painter, ఇంకా వెల్డర్, గ్లాస్, వీళ్ళందరూ కలిస్తేనే ఒక భవనం సంపూర్ణంగా నిర్మించగలం. ఇందులో ఏ ఒక్క వర్గానికి చెందినవారు తక్కువైనా కానీ భవన నిర్మాణం అనేది లోటు ఏర్పడుతుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంటి యజమానితో ఏ వర్గ వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు స డైరెక్ట్గా కలిసి యజమానిని సంప్రదించడం వల్ల అతని కష్టానికి తగిన కష్టఫలం దక్కుతుంది. అలా దక్కడం వల్ల అతను ఆనందపడతాడు. దానితో ఇంటి యజమానికి కూడా సంతృప్తి కలుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎవరికి నచ్చినట్టు, అనగా తాపీ మేస్త్రి, centering, plumber, extra extra ఎవరికి దగ్గర అంటే ఇంటి ఓనర్ దగ్గర తెలుసు అని వాళ్ళు పనులు ఒప్పుకొని మిగతా వారి కష్టానికి తగిన ఫలితాన్ని అందించడం లేకపోతున్నారు. అన్న, మీరు ఒప్పుకున్న కాబట్టి మీ ముందర అందరూ నమస్తే పెడతారు. మీరు అలా వెనుతిరగగానే మిమ్మల్ని తిట్టుకుంటున్నారేమో, ఒక క్షణం ఆలోచించండి. కష్ట ఫలితం అనుకున్నంత వస్తే ఏ వృత్తివారైనా ఆనందపడతారు. అలా జరుగుతున్నందున మన కార్మిక సహోదరులలో సుఖ సంతోషాలు కరువైపోతున్నాయేమో, ఒక క్షణం ఆలోచించండి. ఒకరి కష్టంపై వచ్చిన సొమ్ముతో మీరు వ్యసనాలకు బానిసైతున్నారేమో, ఒక క్షణం ఆలోచించండి. అలా చెడు వ్యసనాలకు బానిసైన మీరు రేపు నాడు మీకు కూడా వేరే వాళ్ళు అలానే చేస్తే మీరు మీ డబ్బులు, సొంత డబ్బులు వచ్చిన దానిలో కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుందేమో. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఎప్పుడూ ఒకేలా ఉండవు మన జీవితాలు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసని మీరు తోలుకపోతే రేపు నాడు వాళ్ళకు తెలుసని మిమ్మల్ని తోలుకపోతారు. అలా జరగడం వల్ల మీకు కూడా మీ కష్టానికి తగిన ఫలితం రాక మీరు కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలా కాకుండా ఇంటి ఓనర్కు ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడడం వల్ల వాళ్ళకు తగిన కష్ట ఫలితం వాళ్ళకు వస్తుంది, మీకు తగిన కష్ట ఫలితం మీకు వస్తుంది. మీరు చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉంటారు.
ఇకనైనా ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్గా ఇంటి ఓనర్లతో పరిచయం చేయండి ప్లీజ్. వాళ్ళ జీవన విధానాన్ని మీ చేతిలో నుండి మార్చండి. మనం ఒకరికి మంచి చేస్తే మనకు కూడా మంచే జరుగుతుంది. అంతేగాని ఎప్పుడే కానీ ఒకరి కష్టార్జితాన్ని దోచుకోవడానికి ప్రయత్నించకండి ప్లీజ్. మీరు చేసే సహాయం వాళ్ళు జీవితాకాలం మిమ్మల్ని పైన చూసుకుంటారు. అంతేకాని వాళ్ళ అలుసును చూసి మీరు అదునుగా చేసి వాళ్ళను హీనంగా చూడకండి. అంతే. భవన నిర్మాణ కార్మికులంతా సమానమే అని దీన్ని విన్న తర్వాత అయినా మీరు మారుతారని నా యొక్క విన్నపం.